అందరికీ హాయ్ అండి. బయట వెదర్ ఏమీ బాగలేదు. ఎక్కడ చూసినా వర్షం, మనుషులు కూడా అంతే జలుబు, దగ్గు, జ్వరంతో బాధపడుతున్నారు కదా! అలాంటప్పుడు ఇలాంటి ఒక మునగాకుతో uppasaru చేసుకొని తిన్నారంటే ఎంతో బాగుంటుంది. నోరుకి రుచిగా ఉంటుంది. సో లేట్ ఎందుకు, welcome back to Sushanthi vlogs. ఇక్కడ నేను నా ఫ్రెండ్కి మునగాకు అడిగేసి తెచ్చానండి. ఒక వన్ అవర్ టూ అవర్ పడుతుంది క్లీన్ చేయడానికి, ఒక్కొక్కటి ఏరాలి కదా. అక్కడక్కడ కాడల్లాగా మెత్త కాడల్లాగా ఉంటే అది వేసుకోండి, చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. నేను ఇక్కడ కందిపప్పు అరకప్పు తీసుకున్నానండి. ఇలా చిన్న కందిపప్పు అయితే బాగుంటుంది. దాంతోపాటు చింతపండు ఒక ఉసిరికాయ సైజ్ అంతా, పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది, తెల్లుల్లి ఒకటి, ఉప్పు అర టేబుల్ స్పూన్, మిరియాలు అర టేబుల్ స్పూన్, జీలకర్ర అర టేబుల్ స్పూన్, కొంచెం మనకి పచ్చి కొబ్బరి తురుము కూరకి కావాలి. దాని మీద కొత్తిమీర కొంచెం, టమాటో ఒక మీడియం సైజు టమాటో ఒకటి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనకి తాలింపుకి అంటే కూర తాలింపుకి కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టి ఒక రెండు లీటర్లు నీరు వేసుకుని అందులో మనం కందిపప్పున మునగాకేసి ఉడకబెడతాం. ఓకేనా. ఇప్పుడు కందిపప్పు మనం తీసుకున్న కందిపప్పు ఒకసారి వాష్ చేసుకుని ఆ నీరు వేడయ్యాక వేసుకుని అందులో ఒక టమాటో, మీడియం సైజు టమాటో తీసుకున్నాం కదా, పచ్చిమిర్చి టమాటోలు వేసుకుని కొంచెం మరగాలండి. మరిగిన తర్వాత మనం, మీకు డౌట్ ఉండొచ్చు పచ్చిమిర్చి ఎందుకు మరగబెడుతున్నారు అని, నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ఒక మరుగు మరిగిన తర్వాత అందులో మనం మునగాకు వాష్ చేసుకుని వేసుకోవాలి. అంటే చెట్టు మీద ఉంటుంది, గలీజ్ ఏమి ఉండదు, కానీ ఏమో కొంచెం పొట్లు అవి ఇవి ఉండొచ్చు అనేసి ఒకసారి వాష్ చేసుకుని వేసుకుంటే నీట్గా ఉంటుంది, మన డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. మీ క్వాంటిటీకి ఎంత కావాలో అంత ఉప్పు వేసుకున్న తర్వాత బాగా మరగాలి. ఇంకొకటి ఇంపార్టెంట్ అంటే దీని మీద మూత పెట్టకూడదండి. మునగాకు మరిగినప్పుడు మూత పెడితే చేదు వచ్చేస్తుంది. ఓకేనా. తర్వాత మనం ఇలాగ టమాటో ఉడికిన తర్వాత టమాటో, పచ్చిమిరపకాయలు మనం ఎన్ని వేసుకున్నామో గుర్తు పెట్టుకోవాలండి. ఎన్ని పచ్చిమిరపకాయలు వేసామో అన్ని లెక్క పెట్టుకుని అన్ని తీసుకోవాలి.
కంది
కందిపప్పు ఎక్కువ ఉడకబెట్టకూడదండి, చూపిస్తున్నాను కదా, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే చాలు. అలాగే మునగాకు కూడా మనం వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడికితే చాలండి.
ఎక్కువ
ఉడికిందంటే ముద్దలాగా అయిపోతుంది, అప్పుడు తిన్నప్పుడు బాగోదు. అంత ఉడికినప్పుడు ఇలాగా వడబెట్టుకోవాలి. వడబెట్టుకున్న తర్వాత ఆ రసం వస్తుంది కదా, ఆ రసంతో మనం రసం చేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ కర్ణాటక స్టైల్ uppusaru చేయబోతున్నాను. మీకు మునగాకు ఈ వర్షాకాలం చలికాలం దొరికిందంటే వదలొద్దండి. దాంతో ఇలా పప్పు వేసి ఉడకబెట్టి రసం చేసుకోండి, అది కూర చేసుకుని తినండి. వర్షాకాలం చలికాలం మీకు మునగాకు దొరికిందంటే యూజ్ చేయండి, ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మన కంటికి ఎంతో మంచిది. ఓకేనా. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఉడకబెట్టిన టమాటో, పచ్చిమిరపకాయలు, మిరియాలు, జీలకర్ర, ఉప్పు, తెల్లుల్లి, నానబెట్టిన చింతపండు, తర్వాత వచ్చి కొత్తిమీర కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందులో మనం వడబెట్టే రసం కొంచెం వేసుకోవాలి, నీరు వేసుకోకూడదు. ఈ రసం వేసుకుని నైస్గా ఇప్పుడు ఇలా రుబ్బుకొని వచ్చేయాలి. ఈ చట్నీ ప్రెగ్నెంట్ ఉండేవాళ్ళు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే నేను అప్పుడు తినేదాన్ని, నాకు అందుకే ఆ అలవాటు అలాగ అయ్యిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పావు టేబుల్ స్పూన్ వేసుకుని చిటపట అయిన తర్వాత మనం సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండు మిరపకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగాలి, ఎక్కువ బ్రౌన్ కలర్ ఏమీ అవసరం లేదండి. మనం తిన్నప్పుడు కర్రం కర్రం దొరికితే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం వడబెట్టి పెట్టాం కదా munagaku కందిపప్పు, అవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను స్టార్టింగ్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు వేసాను కదా, నాకు కరెక్ట్గా సరిపోయింది, ఎక్స్ట్రా ఉప్పు వేసుకోలేదు. అందులో సన్నగా తరిగిన కొత్తిమీర, కొబ్బరికాయ తురుము వేసుకుని బాగా కలుపుకోవాలి. మీకు ఏమైనా ఉప్పు క్వాంటిటీ తక్కువ ఉన్నట్టుంటే ఇలాంటప్పుడు వేసుకోవచ్చు, ఓకేనా. జలుబు, దగ్గు, జ్వరం ఉన్నప్పుడు ఈ recipe చేసుకుని తినండి, మీకే అనిపిస్తుంది ఎంత హాయిగా ఉంది అనిపిస్తుంది. కారం కారం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లో రాగి ముద్ద, నా దగ్గర కొంచెం masala vada ఉన్నా అది ఒక రెండు, కూర చేసాము కాబట్టి కూర, అప్పడాలు రెండు ఫ్రై చేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు, ఒక సౌటు రసం వేసుకుని అందులో ఒక స్పూన్ చట్నీ వేసుకుని కలిపేసి ముద్ద ముంచుకొని మింగాలి, బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs.